Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాము. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు. అతి శ్రేష్టమైన వాగ్దానం ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నారు. నువ్వు పైవాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు. ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞలు విని అనుసరించి గైకొంటారో వారు పైవారుగా ఉందురు కానీ క్రిందివారుగా ఉండరు. ఎంతమంది క్రిందకు లాగాలని ప్రయత్నం చేసినా దేవుని యొక్క ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనేటప్పుడు మీరు పైవారిగానే ఉందురు. ఇక ఉదయకాల సమయంలో ఉన్నతమైన శ్రేష్టమైన ఘనమైన స్థితిని మనం పొందుకోవాలంటే దేవుని యొక్క మాట విని అనుసరించి గైకొనే వారంగా మనం ఉండాలి. ఆయన మాట వింటే మనకు జీవితంలో అద్భుతం జరుగుతుంది. శిష్యులు ఆయన మాట విని కుడివైపున వల వేసినప్పుడు విస్తారమైన చేపలు పడినవి. ఇక ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాట విని అనుసరించి గైకొనేవారుగా ఉంటూ దేవుడు అనుగ్రహించే శ్రేష్టమైన కార్యాలు, దేవుడు అనుగ్రహించే శ్రేష్టమైన ఘనతను పొందుకోవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి శ్రేష్టమైన ఘనత దేవుడు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. పైవాడవుగా ఉందువు కానీ క్రిందివాడుగా ఉండవని చెప్పి దేవుని అనుగ్రహించిన ఇక వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి.
ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపజేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.